ఈ రోజుల్లో ఉన్నత చదువులు పూర్తి చేసుకుని మంచి కెరీర్ సెట్ చేసుకోవాలనుకునే వాళ్లందరినీ ఒక పెద్ద ప్రశ్న వెంటాడుతోంది. ఇంతకీ ఏంటది? డిగ్రీ ముఖ్యమా, లేక ఉద్యోగానికి అవసరమైన నైపుణ్యాలు ముఖ్యమా? ఈ పెద్ద సంఘర్షణ గురించే మనమిప్పుడు లోతుగా తెలుసుకోబోతున్నాం.
సో మన ముందున్న అసలైన ప్రశ్న ఇదే. ఏళ్ల తరబడి కష్టపడి చదివి సంపాదించుకున్న మన సాంప్రదాయ డిగ్రీకి విలువ ఇవ్వాలా, లేదంటే ఇప్పటి జాబ్ మార్కెట్లో వెంటనే ఉద్యోగం తెచ్చిపెట్టే స్కిల్స్కి ప్రాధాన్యత ఇవ్వాలా? ఈ రెండింటిలో ఏది కరెక్టో తేల్చుకోవాలంటే ఈ చర్చలో రెండు వైపులా ఉన్న వాదనలు వినాలి.
సరే, ఈ చర్చను ఇంకాస్త లోతుగా చూద్దాం. ఒకవైపు సమాజంలో మనకొక స్టేటస్ ఇచ్చే, మన ఆలోచన విధానాన్ని మార్చే మన ట్రెడిషనల్ డిగ్రీలు. మరి మరోవైపు ఈ రోజుల్లో అసలు ఇవి లేకుండా ఉద్యోగం రావడం దాదాపు అసాధ్యమనేలా తయారైన AI లాంటి టెక్నాలజీస్, కమ్యూనికేషన్ స్కిల్స్. మరి ఈ రెండిట్నీ ఎలా బ్యాలెన్స్ చేయాలి?
సరే, ముందుగా డిగ్రీల వైపు వాదనేంటో చూద్దాం. అసలు టెక్నాలజీ ఇంతలా మారుతున్నా కొన్ని వందలేళ్లుగా ఈ యూనివర్సిటీ డిగ్రీలు ఎందుకంత గట్టిగా నిలబడ్డాయో ఇప్పుడు చూద్దాం.
అసలు పాయింట్ ఏంటంటే, డిగ్రీ అంటే కేవలం ఓ కాగితం ముక్క కాదు. అది మనకు మూడు రకాలైన విలువల్నిస్తుంది. ఒకటి సోషల్ వాల్యూ, అంటే సమాజంలో ఒక గౌరవం. రెండు కాగ్నిటివ్ వాల్యూ, అంటే ఏ సమస్యనైనా విశ్లేషించి పరిష్కరించే శక్తి. ఇక మూడోది ఎకనామిక్ వాల్యూ, అంటే మంచి జీతంతో ఉద్యోగాలు తెచ్చిపెట్టే అవకాశం అన్నమాట.
రైట్, ఇప్పుడు కాయిన్కి మరోవైపు చూద్దాం. అసలు కంపెనీలు డిగ్రీల కంటే స్కిల్స్కే ఎందుకంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాయి? ఇప్పటి జాబ్ మార్కెట్లో స్కిల్సే ఎందుకు కింగ్ అయ్యాయో తెలుసుకుందాం.
ప్రపంచంలో ఏ కంపెనీని అడిగినా ఇప్పుడు ఇదే మాట చెప్తోంది. మాకు థీరీ తెలిసిన వాళ్లకన్నా ప్రాక్టికల్గా పనిచేయగల వాళ్లే కావాలి అని. ముఖ్యంగా AI, sustainability లాంటి కొత్త ఫీల్డ్స్లో స్కిల్స్ ఉన్న వాళ్లకి, టెక్నికల్ స్కిల్స్తో పాటు టీంతో కలిసి పనిచేయగలిగే సాఫ్ట్ స్కిల్స్ ఉన్న వాళ్లకే మా ఫస్ట్ ప్రిఫరెన్స్ అని తేల్చి చెప్తున్నాయి. అయితే ఈ డిబేట్ కేవలం స్టూడెంట్స్, వాళ్ల పేరెంట్స్కి మాత్రమే సంబంధించింది కాదు. ఇది మన దేశ ఆర్థిక భవిష్యత్తుకు సంబంధించిన విషయం. కొన్ని కోట్ల మంది యువత ఉన్న మన భారతదేశానికి ఈ స్కిల్స్ గ్యాప్ అనేది ఎందుకు అంత పెద్ద ఛాలెంజో ఇప్పుడు చూద్దాం.
ఓ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, మనం ఇప్పుడు ఫాలో అవుతున్న ఈ యూనివర్సిటీ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంది కదా, దాని వయసు ఎంతో తెలుసా? దాదాపు 150 ఏళ్లు. అవును, 150 ఏళ్ల నాటి సిస్టమ్ అన్నమాట.
ఇక్కడున్న ఈ మాట అసలు సమస్య ఏంటో సూటిగా చెప్తోంది. ఎడ్యుకేషన్ రీఫార్మర్స్ ఏమంటున్నారంటే, మన యూనివర్సిటీలు ఇప్పటికీ పుస్తకాల్లో ఉన్నది బట్టీ పట్టించడంపైనే ఫోకస్ చేస్తున్నాయి. కానీ రియాలిటీ ఏంటి? ఈరోజు ఏ జాబ్ చేయాలన్నా టెక్నికల్ నాలెడ్జ్తో పాటు నలుగురితో మాట్లాడే కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా కంపల్సరీ.
మరి డిగ్రీకి స్కిల్స్కి మధ్య జరుగుతున్న ఈ యుద్ధానికి అసలు పరిష్కారమే లేదా? ఉంది. ఏదో ఒకదాన్ని ఎంచుకోవడం కాదు, రెండిటిని కలిపే ఒక బ్రిడ్జ్ కట్టడం. అదే ఈ కొత్త హైబ్రిడ్ మోడల్.
ఈ కొత్త సొల్యూషన్నే ఇంటిగ్రేటివ్ ఎడ్యుకేషన్ రీఫార్మ్ అంటున్నారు. అంటే ఏమీ లేదు, చాలా సింపుల్. స్టూడెంట్స్ తమ డిగ్రీ కోర్సులతో పాటే మార్కెట్లో బాగా డిమాండున్న కొత్త స్కిల్స్ను కూడా నేర్చుకోవడం అన్నమాట. ఇది చాలా మోడర్న్ అప్రోచ్. అసలు ఈ హైబ్రిడ్ మోడల్ ఎలా పనిచేస్తుందో చూస్తే చాలా సింపుల్గా ఉంటుంది. చూడండి, మూడు స్టెప్స్. స్టెప్ 1, ముందు ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ కోసం డిగ్రీ కంప్లీట్ చేయడం. స్టెప్ 2, ఆ డిగ్రీతో పాటే జాబ్కవసరమైన స్కిల్స్ని కూడా నేర్చుకోవడం. ఇక ఫైనల్గా స్టెప్ 3, ఈ రెండింటినీ కలిపి ఫ్యూచర్కి రెడీగా ఉన్న ఒక కంప్లీట్ ప్రొఫెషనల్గా మారడం. అంతే.
అసలు ఈ సంస్కరణ అంతిమ లక్ష్యం ఏంటంటే కేవలం ఉద్యోగాలు ఇవ్వడమే కాదు, అంతకంటే చాలా పెద్దది. దీనివల్ల మన దేశ యువతకు ఒక స్థిరమైన కెరీర్ గ్రోత్ దొరుకుతుంది. అంతేకాదు, టాలెంటున్న ప్రతి ఒక్కరికి వాళ్ళ బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేకుండా సమానమైన అవకాశాలు దొరుకుతాయి.
కాబట్టి ఇదంతా విన్న తర్వాత మనమందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ఒకే ఒక ప్రశ్న: మనం చదువుతున్న చదువు, మనం నేర్చుకుంటున్న విషయాలు రాబోయే ప్రపంచానికి మనల్ని నిజంగా సిద్ధం చేస్తున్నాయా? ఈ ప్రశ్నకు దొరికే సమాధానమే మన భవిష్యత్తును డిసైడ్ చేస్తుంది. ఒక్కసారి ఆలోచించండి.